సరే, ఏంటి జలుబు దగ్గు వచ్చిన వెంటనే భయపడాలా, కోవిడ్ వచ్చిందని బాధపడాలా అని అంటే అలాంటిది ఏమీ లేదు. ఎందుకంటే కోవిడ్ అనేది మనం ఈ మధ్యకాలంలో చూసిన వైరస్. సో ఇలాంటి వైరస్లు చాలాసార్లు చాలా ఏండ్లు మనం చూస్తూనే ఉన్నాం. సో ప్రతి సంవత్సరం మనకి ఏదో ఒక వైరస్ ద్వారా జలుబు దగ్గరనే స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. వీటిని మనం ఫ్లూ వైరస్లోనే అంటాం అన్నమాట. సో వీటి ఫ్యామిలీలే మనం ఈ స్వైన్ ఫ్లూ అనుకున్నా కూడా కోవిడ్ అనుకున్నా వాటి రకాల్లోనే ఒక రకం అనమాట. సో ఏంటి దీనికి అంటే మనకి సో ఈ చలి ఎక్కువ అయినప్పుడు జలుబు దగ్గు వచ్చినప్పుడు మనం జాగ్రత్తగా ఉండాలి. ఒకటి, మనకు జలుబు దగ్గు వచ్చిందంటే మనము ఖచ్చితంగా ముక్కుకి గుడ్డ కట్టుకోవడం లేదా కర్చీఫ్ కట్టుకోవడం, లేదు అంటే అట్లీస్ట్ మాస్క్ పెట్టుకోవడం చేయాలి. సో ఇలా మాస్క్ పెట్టుకోవడం కానీ ఏదన్నా ముక్కు గడ్డం పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనం తుమ్మినా దగ్గినా మనము వైరస్ మనం బాడీలో నుంచి గాల్లోకి రాకుండా ఉంటుంది. లేదా అట్లీస్ట్ మనము తుమ్మినప్పుడు దగ్గినప్పుడు మనము చెయ్యిని అడ్డం పెట్టుకోవాలి. సో చాలాసార్లు చూస్తుంటే మనం మోచేతిని ఇలా అడ్డం పెట్టుకొని తుమ్మమంటాం లేదా దగ్గమంటాం. సో వాటి వల్ల ఏంటంటే ఆ వైరస్ అనేది గాల్లో లేకుండా మీకు స్ప్రెడ్ కాకుండా ఆగే ఛాన్స్ ఉంటుంది. ముఖ్యంగా మూడు గురించి మాట్లాడుకుంటాం. ఒకటి మాస్క్ వేసుకోవడం, రెండు సోషల్ డిస్టెన్సింగ్ మెయింటైన్ చేయడం, చాలా వరకు దూరం మెయింటైన్ చేయడం, మూడు చేతులు తరచుగా కడుక్కోవడం. సో ఏ వస్తువు తాకినా లేదా ఏ స్థలం తాకినా లేదా ఎవరినో కలిసినా కూడా మనము వచ్చిన వెంటనే చేతులు శుభ్రంగా కడుక్కోవడం చేస్తే ఆటోమేటిక్గా ఏంటంటే అది గాల్లో ఉండి ఇలా ఉండే చేతుల పైన పడినవి ఏమైనా ఉన్నా కూడా మనకి రాకుండా ఉండే ఛాన్స్ ఉంటుంది. సో ఈ మూడు ఎటువంటి వైరస్ జబ్బులకైనా జలుబు దగ్గు రాకుండా చేయాలి అంటే ఈ మూడు ప్రాక్టీసెస్ అంటే ఈ మూడు పద్ధతులు మనల్ని ఆ జబ్బులు రాకుండా కాపాడతాయి. సో ఖచ్చితంగా ఈ చలికాలంలో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు అవి.